హిందూ దేవతల పైన అగత్యం చేసే దుండగులను వెంటనే
శిక్షించాలి. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. దేవాలయపై దాడులు చేసే దుండగులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి.
దేవాలయపై దాడులు చేసే దుండగులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
भारत माता की जय।
भारत माता की जय। भारत माता की
జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. దేవాలయపై దాడులు చేసిన దుండగులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి.
దేవాలయపై దాడులు చేసిన దుండగులను వెంటనే భారత్ మాతా కీ జై.
శిక్షించాలి, శిక్షించాలి.
భారత్ మాతా కీ జై.
రోజు రోజుకు చూస్తూ ఉంటే మొన్న తోలుకట్టలో, మొయినాబాద్ మండలంలోనే తోలుకట్టలో హనుమాన్ గుడిపై దాడి, మళ్ళీ అదేవిధంగా మొయినాబాద్ మండల్ హెడ్ క్వార్టర్ నిత్యం <clears throat> national highway చాలామంది పోయే ఈ రహదారి పైన పక్కనే ఉన్న గుడిలో మొత్తం విగ్రహాలు, అమ్మవారి గుడిని ధ్వంసం చేసి విగ్రహాలు తీసేయడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంగణంలో ఏదైతే బండలేసిందో అది టైల్స్ ఎవ్రీథింగ్ తీసేస్తుంటే ఇక్కడ ఉన్న యాజమాన్యం కానీ మరి ఏం చేస్తుందో తెలియదు. ఏమనంటే మతి స్థిమితం లేకుండా ఉన్న వ్యక్తులు గుళ్ళపైన దాడి చేస్తున్నారు. కేవలం మతి స్థిమితం లేని వ్యక్తులు ఓన్లీ హిందూ దేవాలయాల పైననే ఎందుకు టార్గెట్ చేస్తారు అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. మరి ప్రభుత్వం ఎందుకు ఇంత మొద్దు నిద్ర వాడుతుంది? మరి వేరే గుళ్ళ పైన చర్యలు లేవు, తీసుకున్న గుడి కూడిపోతున్న గుళ్ళ గిడంగా చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడ యజమానంతో మాట్లాడితే, అనుపమ మేడంతో మాట్లాడితే, అవును ఆమె 2 నెలల నుంచి ఇక్కడ పని చేస్తుండే, ఆమె నర్సుగానే ఉండే, మరి ఆమె గులగొట్టిందా ఇంకెవరైనా గులగొట్టిరా అని ఏమంటే ఇర్రెస్పాన్సిబుల్, రెస్పాన్సిబుల్ లేకుండా ఇస్తుంది ఆన్సర్. ఇక్కడ ఈ ప్రాంగణంలో, గవర్నమెంట్ ప్రాంగణంలో ఉన్న గుడిని మరి యాజమాన్యము బాధ్యత ఉంటుందా, లేకపోతే ఈ గుళ్ళకు సంబంధించిన వాళ్ళకు మరి పబ్లిక్ యాజమాన్యం ఉంటుందా, ఎవరు అనేది ఏం క్లారిటీ వస్తలేదు. ఇక్కడ గులగొట్టిన వాళ్ళు కూడా ఎవరు అనేది చెప్తలేరు. ఈ యాజమాన్యం ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న యాజమాన్యము ఎవరిని ఈ ప్రాంగణంలోకి రానివ్వరు, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. సో వాళ్ళపైన ప్రభుత్వం ఈ హిందూ గుళ్ళ పైన ఏదైతే దాడి జరుగుతుందో అనునిత్యం జరుగుతుంది. ఇక్కడ ముత్యాలమ్మ గుడి అయితే ఏముంది, తోలుకట్టలో హనుమాన్ దేవాలయం ఏమైతుంది, ఈరోజు మైసమ్మ గుడి అయితే ఏముంది. ఈ గుళ్ళ పైన ఇలాంటి అగత్యాలు జరగకుండా చర్య తీసుకోవాలి ప్రభుత్వం వెంటనే. పోలీసు యాజమాన్యం కూడా వచ్చి ఇందాక చెప్పారు, మేము వచ్చినాము చూసినాము పోయినాము అని. వచ్చి చూసిపోయినాము అని అంటే ఇంతకు ముందు మరి జరిగింది, మరి ఇక్కడ ఉన్న విగ్రహాలు ఎక్కడ మాయమైనవి, ఎక్కడ వేసిర్రు, ఏం తీసుకోయారు? సో ఇవన్నీ వెంటనే అందరూ స్పందించి ఈ గుడికి హిందూ సోదరులు విధంగా వచ్చి ఈ గుడిని చూసి మనం వెంటనే ఈ గుడి నిర్మాణానికి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం.
ఇక్కడ యజమానికి మొత్తం తెలుసు,
అంత ఇలా పనిచేసేటోళ్ళు ఎవరు?
పట్టించుకోలేదు యాజమాన్యం.
గుళ్ళ
పనిచేసే అంటే ఇలా యాజమాన్యమే ఇక హాస్పిటల్లో పూజలు చేస్తారంట అప్పుడప్పుడు.
వీలే అసలు అంతా గుడగొట్టి టైల్స్ తీసేసిందంట ఆమె.
వాయమ్మ.
లేదు లేదు,
టైల్స్ తీసేసి
డోర్ వీకేసిర్రు.
ఇగో డోర్ వీకేసి
ఫస్ట్ అప్పుడు
అన్న ఇగో ఈ బండలు తీసుకో, నీట్గా బండలు ఆడ జమ చేసి
2 నెలల నుంచి
2 నెలల సంది.
ఇది ఎట్లా నోటీస్ అయింది ఇప్పుడు మరి?
ఆ?
హెల్త్ ఫుడ్ తింటుంది,
మొత్తమే స్టాఫ్ రూమ్లా.
హెల్త్ ఫుడ్ తింటుంది మళ్ళీ.
కాదు, ఇలా పని
Body lotion.